ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అయితే ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం వచ్చేసి varma గారు వచ్చేసి అక్కడ ఎమ్మెల్యే పదవికి వదులుకొని పవన్ కళ్యాణ్ గారి కోసము చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సందర్భంలో వచ్చేసి అక్కడ పవన్ కళ్యాణ్ గారి కోసం సీటు వదులుకున్నటువంటి విధానం మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే 2014 నుంచి 2019 ఎన్నికలలో వచ్చేసి పిఠాపురం నుంచి కూడా varma గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విధానం మనం గమనించాము. తర్వాత వచ్చేసి 2019 నుంచి కూడా 2024 ఎన్నికల తర్వాత ఆయన వచ్చేసి కూడా అక్కడ గ్రౌండ్ వర్క్ చేసి కూడా పార్టీ కోసం భారీగా ఖర్చు పెట్టి అదేవిధంగా పార్టీ క్యాడర్ను కూడా కాపాడుకున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే 2024 ఎన్నికలు తాజాగా జరుగుతున్నటువంటి సందర్భంలో అనూహ్యంగా కూటమి ఏర్పడము, అదేవిధంగా కూటమి కలవడం వల్ల అక్కడ పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్లీగా అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారికి అక్కడ సీటు ఇవ్వాలి అని చెప్పడంతో varma గారు వచ్చేసి ఆ సీటు వదులుకున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఆ సీటు ప్రకటించేటువంటి సందర్భంలో వచ్చేసి వర్మకు వచ్చేసి భారీగా హామీ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినటువంటి వీడియో కూడా చూసుకోవచ్చు. varma గారికి డెఫినెట్లీగా మొట్టమొదటిసారిగా గెలిచిన తర్వాత వచ్చేసి ఎమ్మెల్సీ పదవికి సంబంధించి మనము ఆయనకి డెఫినెట్లీగా గెలిచిన తర్వాత మొదటి ఫేస్లోనే ఆయనకి ఎమ్మెల్సీ పదవి కంపల్సరీగా ఇస్తాను అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సందర్భం కూడా మనం గమనించుకోవచ్చు.
ఒక పొత్తు ధర్మంలో varma గారికి ఇబ్బంది ఉంటుంది, కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది. కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు, శాసన మండలికి వస్తారు. శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా varma గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అంటే ఎమ్మెల్సీ విషయంలో నిన్న ప్రకటించినటువంటి విధానంలో మనం గమనిస్తే మటుకు డెఫినెట్లీగా అయితే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు varma గారికి అయితే కంపల్సరీగా అంటే మాట ఇచ్చి మాట తప్పాడు అనేది చెప్పడంలో ఎలాంటి అయితే సందర్భం అయితే లేదు అనేది మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. డెఫినెట్లీగా ఫస్ట్ మొదటి ఫేజ్లోనే మీకు ఎమ్మెల్సీ ఇస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు varma గారి విషయంలో అయితే డెఫినెట్లీగా మాట తప్పాడు అనేది స్పష్టంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలతో పాటు అందరు కూడా గమనించినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అది ఏ రీతిలో మరి టికెట్ ఎమ్మెల్సీ ఇవ్వలేదో మనకైతే స్పష్టంగా అయితే తెలియదు. కానీ చాలా మంది అయితే ఎందుకంటే బీజేపీకి మరియు జనసేన పార్టీకి ఎమ్మెల్సీ ఇవ్వడం వల్ల varma గారికి అక్కడ MLC ఇవ్వలేదు అనేది అయితే మనం చాలా మంది అయితే అనుకుంటున్నారు. కానీ మాట చెప్పాడు కాబట్టి డెఫినెట్లీగా varma గారికి అక్కడ MLC ఇచ్చుంటే బాగుండు అని పిఠాపురం నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అనుకున్నటువంటి విషయం కూడా మనం ఇప్పుడు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కోసం అక్కడ సీటు త్యాగం చేసినటువంటి వ్యక్తి వచ్చేసి varma గారు కాబట్టి డెఫినెట్లీగా ఎలాగైనా కానీ కంపల్సరీగా అక్కడ varma గారికి MLC పదవి ఇచ్చింటే బాగుండు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రెస్ మీట్ ఆ నియోజకవర్గంలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో varma గారికి కంపల్సరీగా అక్కడ MLC ఇస్తాను అని చెప్పినటువంటి విషయం కూడా మనం ఈ వీడియోలు గత వీడియోలో కూడా చూస్తే కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ varma గారు ఈ MLC సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చిన తర్వాత కూడా మరుసటి రోజు వచ్చేసి ఆయన ప్రెస్ మీట్ ఈ రోజు మాట్లాడినటువంటి సందర్భం గమనిస్తే అక్కడ ఆయన కూడా ఎక్కడ అసంతృప్తి లేదు, పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి అనుకూలంగానే మనం కూడా పనిచేయాలి అని ఆయన మనసులో ఆవేదన ఉన్నప్పటికీ కూడా బయటికి మటుకు ఆయన డెఫినెట్లీగా పార్టీ ఆదేశాల మేరకు మాత్రమే మనం పనిచేద్దాము అని ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రేమ మీద చెప్పాడు ఈ యొక్క మాట అనేది కూడా మనం చాలా మంది కూడా అనుకుంటున్నారు అనమాట. సో మొత్తానికైతే మనం గమనించుకుంటే మనకు డెఫినెట్లీగా varma గారికి MLC విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట చెప్పారు, కానీ ఈసారి మాట తప్పారు. varma గారి విషయంలో అయితే చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో పాటు చాలా మంది నాయకులైతే కార్యకర్తలు కూడా అనుకున్నటువంటి మాట అనేది మనకు నిజంగా అయితే స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట.